అందరికీ నమస్తే అండి. Welcome back to the art of multi farming. ఈరోజు వీడియోలో మన ఫామ్కి సంబంధించి ఫెన్సింగ్ విషయంలో మనం చేసిన పొరపాటు గురించి డిస్కస్ చేద్దాం. అయితే ఒక 6 మంత్స్ బ్యాక్ నేను ఈ ఫామ్ అనే ఒక ఆలోచన వచ్చిన తర్వాత నుంచి మన దగ్గరలో ఉన్న ఫామ్స్ విజిట్ చేద్దామని చూస్తే అసలు ఏలూరు చుట్టుపక్కల ఇటువంటి ఫామ్ ఎక్కడ దొరకలేదు. విజయవాడ దాటిన తర్వాత ఒక ఫామ్ చూశాను. అయితే వాళ్ళు కూడా లీజు తీసుకోవడం వల్ల ఈ పర్మనెంట్ ఫెన్సింగ్ అనేది వేయలేదు, నెట్లు అవి కట్టేయడం అట్లా చేశారు. సరే, ఇక మనం దీన్ని కొంచెం ప్రాపర్గా చేసుకుంటే బెటర్, ఇంక మళ్ళీ చూసుకునే పని లేకుండా అని చెప్పేసి ఈ ఫెన్సింగ్ విషయంలో మొత్తం ఒక ఈ ఎకరన్నరకి సంబంధించి ఈ చిన్న వైరు సన్నగా ఉంటుంది, ఇన్సులేషన్ ఉంటుంది, అలాగే ఇది చాలా షార్ప్గా ఉంటాయి ఈ ఫెన్సింగ్ కూడా. ఈ కనబడుతుంది మన గ్రీన్ కలర్లో. ఈ ఫెన్సింగు 7 అడుగులకి అంటే 2 మీటర్స్ అప్రాక్స్ 2 మీటర్స్కి ఒక పోల్ వేసేలాగా, 5 వరుసలు ఫెన్సింగ్ తీగ వేసేలాగా మాట్లాడామండి. అయితే మన సరిహద్దుదారులో ఒకవైపు ఒక 50 మీటర్లు ఉంటుంది, వాళ్ళు ఆల్రెడీ అప్పటికే ఫెన్సింగ్ వేసుకుని ఉన్నారు. అది మినహాయించి 3 వైపులా ఫెన్సింగ్ వేసేలాగా మనం ప్లాన్ చేసాము. అయితే ఈ ఫెన్సింగ్ వచ్చేసరికి ఫస్ట్ వేసింది ఓన్లీ 7 అడుగులకు ఒక రాయి, అలాగే 5 వరుసలు తీగ. దీనికి మనం మాట్లాడుకుని 1 ల్యాక్కి మొత్తం కాంట్రాక్ట్ ఇచ్చేయడం జరిగింది. వాళ్ళు ఒక్క రోజులోనే మొత్తం కంప్లీట్ చేసేసారు. తర్వాత దీని ప్రాబ్లం ఏమైందంటే, మనం ఫస్ట్ బ్యాచ్ తీసుకొచ్చిన తర్వాత మన పొట్టేళ్ళని ఈ ఓపెన్ గ్రేజింగ్లోకి, ఈ ఓపెన్ ప్లేస్లోకి దింపితే ఇవన్నీ కూడా ఈ ఫెన్సింగ్లోంచి దూరి బయటికి వెళ్ళిపోవడం మొదలుపెట్టినాయండి. అలాగే బయట నుంచి కూడా కుక్కలు కూడా లోపలికి రావడం చూశాను. వెంటనే ఇది కరెక్ట్ కాదని చెప్పేసి మళ్ళీ అదే ఫెన్సింగ్ అలాగే ఉంచేసి ఈ 3 అడుగుల ఎత్తులో లింక్ మెస్ తీసుకురావడం జరిగిందండి. మళ్ళీ మొత్తం ఈ ఎకరన్నర చుట్టూ అంతా కూడా ఆల్రెడీ తీగ ఉన్నదానికి మళ్ళీ లింక్ మెస్ చేసాం. అదైన తర్వాత మనకి కోళ్ళు పెట్టిన తర్వాత ఇవి ఆ చిన్న చిన్న గ్యాపుల్లోంచి మళ్ళీ బయటికి వెళ్ళిపోవడం మొదలెట్టినాయండి. దాని గురించి మళ్ళీ 6 అడుగుల పన్నా ఉన్నది ఈ గ్రీన్ మ్యాట్ తీసుకొచ్చి మనది ఏదైతే ఈ ఒక హాఫ్ ఏకర్ మనం ఈ ఫాము అండ్ అవుట్ గ్రేజింగ్ బయట అక్కడ తిరగడానికి మనం సెట్ చేసుకున్న ప్లేస్ ఏదైతే ఉందో కేవలం అది ఒక్కటే కవర్ చేద్దామని చెప్పి మళ్ళీ ఈ గ్రీన్ మ్యాట్ తీసుకురావడం జరిగిందండి. ఈ గ్రీన్ మ్యాట్ తెచ్చినప్పటికీ కూడా ఈ కోళ్ళు మనం తెచ్చేటప్పటికే కొంచెం పెద్దవే తెచ్చాం. ఇవి పామాయిల్ తోటలో అలా ఓపెన్గా తిరిగిన అలవాటు ఉన్నాయి. ఇవేంటంటే పక్కన పామాయిల్ తోట ఉంటే ఇవి దూకి దీనిపైనుంచి కూడా ఎగిరి వెళ్ళిపోతున్నాయండి. యాక్చువల్గా వీటిని కంట్రోల్ చేయడానికి కింద గ్యాప్లోంచి వెళ్ళిపోతున్నాయనే ఈ వెనకాల మనం చూస్తే ఈ 10 ఎకరాల బిట్టు ఉంటుంది. వీళ్ళు కంప్లీట్గా మొక్కజొన్న వేశారండి. ఇప్పుడు ఈ మొక్కజొన్నకు సంబంధించి వాటి కొంచెం కెమికల్స్ అన్నీ పెడతారు గింజకే. అవి ఎక్కడైతే ఇవి తింటే చనిపోతాయన్న ఉద్దేశంతో ఇమీడియట్గా మళ్ళీ మనం ఈ గ్రీన్ మ్యాట్తో మొత్తం ఫెన్సింగు ఈ ఏదైతే ఒక హాఫ్ ఎకర్ ఉందో ఈ హాఫ్ ఎకర్కి మళ్ళీ సెట్ చేసామండి. అయితే మనం ఫస్ట్ ఒక క్లియర్గా చెప్పాలంటే అవగాహన లేకపోవడం. మన ఈ గొర్రె పిల్లలు అనేవి ఇందులోండి దూరి బయటికి వెళ్తాయన్న అవగాహన నిజంగా నాకు లేదు అప్పుడు. ఫెన్సింగ్ అంటే సరిపోద్ది కదా, ఇంక బయటికి వెళ్ళమనుకున్నాను. కానీ అవి బయటికి వెళ్ళిపోయినాయి. మళ్ళీ దానివల్ల ఎక్స్ట్రా ఒక 50,000 మళ్ళీ ఖర్చు అయింది. 1,00,000 రూపాయలు ఫస్ట్ కాంట్రాక్ట్ ఇచ్చాం, మళ్ళీ ఒక 50,000 పెట్టి లింక్ మెస్ చేసాం. మళ్ళీ లింక్ మెస్ కట్టడానికి కూడా ఎక్స్పర్ట్సే కావాలి, మన వల్ల అవ్వలేదు. మళ్ళీ వాళ్ళకి చెప్తే మళ్ళీ వాళ్ళు కూడా మళ్ళీ ఎక్స్ట్రా ఛార్జ్ చేశారు. దీనివల్ల మనకి టైము అండ్ మనీ కూడా వేస్ట్ అయింది. ప్రాపర్గా అంటే మనం ఇవన్నీ పెంపకం గురించి అయితే అబ్జర్వ్ చేసాం, కానీ ఈ ఫెన్సింగ్ గురించి అయితే అవగాహన లేకపోయింది. దానివల్ల ఇబ్బంది వచ్చింది. మన ఫామ్ లొకేషను ఈ QR code scan చేస్తే ఫామ్ లొకేషన్ వస్తుంది, రాట్నాలమ్మ తల్లి గుడి దగ్గర. జై జవాన్, జై కిసాన్, జై హింద్.